మట్టు మీద కాస్త పసుపో కుంకుమో అక్షతలో పువ్వో వేసి దీపానికి ముందు నమస్కారం చేస్తారు. అటువంటి దీపం మనం ఈ మాసంలో ప్రత్యేకంగా పౌర్ణమి తిథి నాడు వెలిగించినప్పుడు ఒక శ్లోకం చెప్పకుండా వెలిగించవద్దు. ఒక శ్లోకం చెప్పాలి, చెప్పి వెలిగించాలి. ఆ దీపాన్ని దీపంగా కాదు, ఆ దీపంలోకి ఈశ్వరుణ్ణి ఆవాహన చేస్తారు. త్రయంబకమావాహయామి లేకపోతే దామోదరమావాహయామి అంటారు. దామోదరుణ్ణి ఆవాహన చేస్తున్నాను, ఈ దీపమే దామోదరుడు, ఈ దీపమే త్రయంబకుడు. దామోదరుడు అంటే కడుపు మీద తులసిమాల ఉన్నవాడు, లేదా దామ్నా ఉదరా మాత్రే బద్ధ ఇది దామోదర, ఆ త్రాటి చేత కట్టబడ్డవాడు. లేదు ఆయన పరమశివ స్వరూపంగా చెప్తే మూడు లోకములకు తండ్రి అయినటువంటి వాడు. నువ్వు ఇద్దరిలో ఎవరినో ఒకరిని ఆ దీపం మీదకి ఆవాహన చెయ్యాలి. చేస్తే ఇప్పుడు భగవానుడు ఆ ప్రార్థనకి వచ్చి దీపస్వరూపంగా నిలబడతాడు. అందుకే అసలు పరంజ్యోతి ఈ నామం లేకుండా ఏ సహస్రనామం ఉండదు. ఎందుకని? భగవంతుడు స్త్రీయా పురుషుడా నపుంసకుడా ఏదీ కాదు. అసలు నిజానికి ఆయన ఒక జ్యోతి స్వరూపుడు. అందుకే లోపల కూడా నీవారస్సూకవత్తన్వీ పీతాభాస్వత్యనూపమా, వెలుగులకు వెలుగై ఇక్కడ వెలుగుతున్నాడు అని మనకి తెల్లవారి లేస్తే మంత్రపుష్పంలో చెప్తాం. నాభి బొడ్డులో చిటికిన వేలు పెట్టుకుని బొటనవేలు పైకి పెడితే బొటనవేలు ఎక్కడ తగులుతోందో అక్కడ అధోముఖంగా ప్రకాశిస్తున్నటువంటి ఒక కమలం ఉంటుంది ఆ యోగ విద్యలో. అది దాని చివర ఒక చిన్న కేంద్రం భా కాంతి వెలుగుతుంటుంది. దాని మధ్యలో చిన్న రూపంతో పర పరమేశ్వరుడు ప్రకాశిస్తూ ఉంటాడు. అప్పుడు దానికి ఏం రూపం లేదు. అది పైకి కిందకి పక్కలకి కాంతిని విస్తరి విస్తరిస్తే కూర్మరూపుడు అంటారు. కూర్మం అంటే కాంతి. అందుకే ప్రాణ అపాన వ్యాన బుధాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములని పది వాయువుల్లో కూర్మవాయువై లోపల ఉండి ఆ కాంతిని విస్తరిస్తాడు. ఆ దీపంలోంచి వస్తోంది ఆ కాంతి అంతా. అందుకే దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకో, వాడు లోపల వెలుగుతూ ఉండగా మంచి పనులు చేయి. ఒకసారి వాడు లోపల నుంచి బయటికి వెళ్ళాడా ఇక అది శివము కాదు, శవం. కాబట్టి ఆ దీపం ప్రధానం. అటువంటి దామోదరుణ్ణి, అటువంటి త్రయంబకుణ్ణి ఆవాహన చెయ్యాలి. దామోదరమావాహయామి లేదా త్రయంబకమావాహయామి అని నమస్కారం చెయ్యాలి. నమస్కరించి మనుష్య జన్మని మనం పొందినందుకు ఆ రోజున సమస్తమైనటువంటి భూతకోటికి మహోపకారం చేసే రోజు ఒక శ్లోకం చెప్తాడు. కీటాపతంగాహమశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం శపచాహ విప్రాః అని చెప్పాలి. ఒకసారి అంతటా చూసి నమస్కారం చెయ్యాలి.
ఈ దీపము పరబ్రహ్మము. పుణ్యకర్మాచరణ చెయ్యడానికి అవకాశం లేక అలా పడిపోయి ఉన్నటువంటి ప్రాణులు కొన్ని కోట్లకి కోట్లున్నాయి. అవి ఎక్కడున్నాయి అంటే కీటాపతంగాహమశకాశ్చ వృక్షాహ, చిన్న చిన్న పురుగులు, రెక్కలు కలిగినటువంటి పురుగులు, దోమలు, ఈగలు ఎన్నో. ఎంత తొందరగా జన్మ పరంపర మారిపోతోందో. దానికి సుఖదుఖాలు లేవేంటి? దానికి సుఖదుఖాలు ఉంటాయి. చిన్న పురుగు పాకుతూ ఉంటే మీరు చీపురు పుల్ల పెట్టి ఇలా అనండి, అది భయంగా గబగబ ఇటు పక్కకి పారిపోతుంది. దానికి భయం ఉంటుంది, దానికి బతుకుదామన్న కోరిక ఉంటుంది, దానికి ఆకలి ఉంటుంది, దానికి దాహం ఉంటుంది, దానికి జర, దానికి మరణము, దానికి శోకము, దానికి మోహము, షడూర్ములు ఉంటాయి. అటువంటి సమస్త ప్రాణులు పుడుతున్నాయి, చస్తున్నాయి, పుడుతున్నాయి, చస్తున్నాయి. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే చైనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అంటారు శంకర్లు. అలా ఇన్ని జన్మ పరంపరలో తిరుగుతున్నటువంటి ఈ ప్రాణులకు స్వరపేటిక లేదు. అవి భగవన్నామం చెప్పలేవు. తనని తాను ఉద్ధరించుకోలేదు, వేరొకరిని ఉద్ధరించలేదు. కానీ నేను మనుష్యుడిగా పుట్టాను, నేను ఇతర ప్రాణుల్ని ఉద్ధరించడానికి కావలసినటువంటి విభూతి ప్రసరణం జరిగేటటువంటి తిథి పౌర్ణమి. కాబట్టి ఇవాళ నేను వీటన్నిటికీ అనుగ్రహం చెయ్యగలను. ఎలా అనుగ్రహం చెయ్యగలను? కీటాపతంగాహమశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ నివసంతి జీవాః. అవి భూమి మీద ఉన్నవి కావచ్చు, భూమి మీద ఎగురుతున్నవి కావచ్చు, భూమి మీద పాకుతున్నవి కావచ్చు, భూమి మీద పుట్టి దీపం మీద వాలి చచ్చిపోతున్నవి కావచ్చు, స్థలే జలే స్థలే నీళ్లల్లో పుట్టినవి కావచ్చు, నీళ్లల్లో ఉన్నవి కావచ్చు, చేపల్లాంటివి, కప్పల్లాంటివి, ఎండ్రకాయల్లాంటివి, నీళ్లల్లో ఉన్నవి కావచ్చు, కాదు అసలు భూమి మీద పుట్టినా కదలలేనివి కావచ్చు. చెట్టుంది, అందుకే కీటాపతంగాహమశకాశ్చ వృక్షాహ. ఒక చెట్టుంది, ఆ చెట్టు ఎందరికో ఉపయోగపడుతుంది. కానీ ఆ చెట్టు తనని తాను రక్షించుకోవడం దానికి ఎంత కష్టం. ఏదో ఆకులు వేస్తుంది, పువ్వులు పూస్తుంది, అలా వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక మేక దభాలను రెండు కాళ్ళు ఎత్తి కొమ్మ పట్టుకుని ఆకులు తినేస్తుంది. దానికి బాధ ఉండదా? దానికి బాధ ఉంటుంది. ఒక ధూర్తుడు వెడుతూ వెడుతూ కొమ్మ వంచి పెడేళ్ళ విరిచేస్తాడు. ఉదయం వేళ వ్యాయామం కోసం నడుస్తున్నామంటారు, చేతిలో ఓ ప్లాస్టిక్ కవరు, చేతిలో ఓ ఇనప ఊచ, పూల మొక్క వేసుకున్నవాడు ఇంకొకడు. వీడు తెల్లవారేటప్పటికే కొమ్మ కిటికీ మించి గోడ మించి లాగేసి పువ్వులు కోసుకుని సంచిలో వేసుకుని పూజ. వాడు అలోమని ఏడుస్తాడు, ఇంత కష్టపడి పెంచాను, మొగ్గ పువ్వు అవుతుంది అనుకున్నాను, తెల్లవారిపోయి కట్ట ఎత్తుకుపోయాడని. ఇది వ్యాయామం, ఇది పూజకు పువ్వులు పట్టుకెళ్లే విధానం. అదే ఈశ్వరుడు చూసి సంతోషించేది. కాబట్టి వృక్షాహ, ఆ చెట్టు పాపం ఏం చేస్తుంది? అదేం చేయలేదు. దాని మీద పాము పాకినా ఊరుకోవాలి, గొడ్డలు తీసుకొచ్చి దాన్ని నరికేస్తున్నా అది అలాగే ఊరుకోవాలి. బాధ ఉండదా? జగదీష్ చంద్రబోస్ నిరూపించాడు. గజ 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 వణికిపోతుంది ధూర్త ప్రాణులు దగ్గరికి వస్తున్నప్పుడు. అయినా కదలడానికి లేదు, పాదపము అలాగే ఉంటుందంతే, కూరుకుపోయి. అటువంటి చెట్టు చూస్తుంది, నాకు నా దళాలు పట్టుకెళ్లి పూజ చేస్తున్నారు, నా కొమ్మ పట్టుకెడుతున్నారు, నన్ను వంట చెరుకుగా వాడుకుంటున్నారు, హోమంలో వేస్తున్నారు, కానీ నాకు ఏం అధికారం లేదు. ఇప్పుడు నువ్వు వీటన్నిటినీ వాడుకుంటున్నావు. ఒక కుక్కకి కబలం పడేశావు, కుక్కొచ్చి ఇంటికి కాపలా కాస్తోంది, నువ్వు ఉన్నావా లేదా సంబంధం లేదు, ఒక్క కబలం పడేశావు కాబట్టి నువ్వు కాశీ పెడితే ఇంటి ముందు కుక్క పడుకుంది, యజమాని లేడని. కుక్క ఉపకారం, ఒకనాడు దొంగొచ్చాడు, కుక్క అరిచి తరిమింది, నీకు తెలియని కూడా తెలియదు, ఆ కుక్కకి చెప్పుకోవడం కూడా చేత కాదు. ఒక చెట్టు నీకు ఎంత ఉపకారం చేస్తోంది. అసలు పరమేశ్వరుడు చెట్టు రూపంలోనే ఉంటాడు అన్నారు వాల్మీకి మహర్షి. నివాస వృక్ష సాధూనాం ఆపన్నానాం పరాగతి యాప్తానాం సంసరేశ్చైవ యశస్చైక భాజనం అన్నారు. చెట్టు తన దగ్గరికి వచ్చినటువంటి వాణ్ణి స్త్రీ పురుష పండిత పామర కులమత వర్ణ వర్గ వివక్ష చూడదు, తన దగ్గరికి వచ్చాడు నీడనిస్తుంది. పరమేశ్వరుడంతే నువ్వు ఆయన పాదముల దగ్గరికి వెళ్ళావు, రక్షించేస్తాడు. అటువంటి చెట్టు ఇంతమందికి నీడనిస్తుంది, తాను మాత్రం నీడలో ఉండలేదు, ఎండలో ఉంటుంది. ఎంత శోషించిపోతుందో రోహిణీ కార్తీలో ఆకులిలా వాలిపోయి. అటువంటి చెట్టు వల్ల ఇన్ని ఉపకారాలు పొందావు. నువ్వు చెట్టుకు ఉపకారం నీళ్లు పోయడం కాదు, ఆ జీవుడు తరించాలి. అందులో ఉన్న జీవుడు వాడున్నాడు లోపల, వాణ్ణి తరింపచేసే అవకాశం వచ్చేది ఒక పౌర్ణమి నాడు. ఆ రోజున మనుష్యుడిగా పుట్టిన ప్రతివాడు సమస్త భూతములకు ఉపకారం చెయ్యగలడు. అది నాకు కావాలని అడిగారు పెద్దలు. అందుకే దశమస్కందంలో మాలాకారుడు అంటాడు, నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము నితాంతాపార భూతదయయు తపసమందార నాకు దయసేయగదే అంటాడు. మనుష్య శరీరంతో ఉన్నందుకు సమస్త భూతములకు నువ్వు ఉపకారం చెయ్యగలిగినటువంటి పరమ పవిత్రమైన రోజు ఏది అంటే పౌర్ణమి. ఆ రోజు దీపం వెలిగిస్తే ఈ శ్లోకాన్ని మనం తప్పకుండా చెప్పాలి. కీటాపతంగాహమశకాశ్చ విప్రాహ జలే స్థలే ఏ నివసంతి జీవాహ. అది నీళ్లలో ఉందా భూమి మీద ఉందా అనవసరం. ఆ జీవులన్నీ కూడా దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః, ఈ దీపం వంక అవి చూస్తున్నాయి. అవి చూసిన కారణం చేత ఇక అవి జన్మను పొందకుండుగాక. ఆ రోజుకున్న ప్రాధాన్యత అటువంటిది. నేను మీతో చెప్పాను కదా, కాలంలో ఒక రోజు ఉండేటటువంటి ఆ భగవంతుని యొక్క అనుగ్రహ శక్తిని లెక్క కట్టగలగడం ఋషికి మాత్రమే సాధ్యం, మనకి సాధ్యం కాదు. నేను ఈ మాట అంటే అలా ఎలా సాధ్యం అని మీరు అనుకోవచ్చు. తుమ్ములు నాకు వస్తాయి, దగ్గు నాకు వస్తుంది, జ్వరం నాకు వస్తుంది. కానీ ఏ సూక్ష్మక్రిములు నాలోకి ప్రవేశించినా రక్తంలో కలిసిపోయి తిరుగుతున్న కారణం చేత నాకు జలుబు, దగ్గు, జ్వరము అనబడేటటువంటి అనారోగ్యం సంక్రమించి నేను బాధపడుతున్నానో తెలుసుకున్నటువంటి వైద్యుడు కేవలం రక్తాన్ని పరీక్షించి మళ్లీ ఇటువంటి ఔషధం లోపలికి వెడితే రక్తంలో ఉన్న సూక్ష్మాంగ జీవులు మరణించి స్వస్థత కలుగుతుందని నిర్ణయించి ఔషధాన్ని ఇస్తున్నాడు. నీకున్నది శ్రద్ధ ఒకటే. వైద్యుడు ఇచ్చాడు, పుచ్చుకుంటున్నావు. అంతేగానయ్యా నాకు పడిశం పట్టడానికి, దగ్గు రావడానికి, జ్వరం రావడానికి ఏ సూక్ష్మాంగ జీవులు నాలో ప్రవేశించాయి, రక్తంలో ఎంత సంఖ్యలో వృద్ధి పొందుతున్నాయి, మీరు ఇచ్చినటువంటి ఔషధం లోపలికి ఎలా వెడుతుంది, యుద్ధం ఎలా జరుగుతుంది, అవి ఎలా మరణిస్తాయి, ఇది ఎలా నిలబెడుతుంది, నేను ఎందుకు దీని నుంచి ఉపశాంతి పొందుతాను. ఇవన్నీ వైద్యుడు నీకు చెప్తాడా? చెప్పక్కర్లేదు, నమ్మకం అంతే. వైద్యుడి దగ్గరికి వెళ్ళి ఔషధం ఇచ్చాడు, వేసుకున్నాడు. ఋషి విషయంలో ఔషధం అంతే. ఋషి చెప్పాడు, నమ్మడం ఈ జాతి యొక్క లక్షణం, ఒకనాడు తిరగబడి ప్రశ్నించడం లేదు. అది శ్రద్ధ. సా శ్రద్ధ గడితా సిద్ధి యయా వస్తూపలభ్యతే. అలాగని మౌఢ్యంగా ఆచరించమని చెప్పలేదు, అడిగిన వాడికి ఋషి చెప్పాడు, అందుకు ఉపనిషత్తు వచ్చింది. కాబట్టి కాలమునందు ఆ సమయంలో మనుష్యుడు ఇతర భూతములకు మహోపకారము చెయ్యగలడు. ఒక్క పౌర్ణమి నాడు ఆ శక్తి మనుష్యుడికి పటమరిస్తుంది. అందుకుని ఉపయోగించు. లేనినాడు మనుష్య జన్మ నిరర్థకమైపోతోంది. నువ్వు ఎవరికీ పనికి రాకుండా పోతే, ఆ శరీరాన్ని పొంగి దీపం పెట్టకపోతే, చుట్టుపక్కల ఏ భూతానికి ఉపకారం చెయ్యనప్పుడు ఇతర భూతముల చేత ఉపకారం పొందేటటువంటి అదృష్టం నీకెలా పడుతుంది? అది కృతజ్ఞతా దోషం కింద కెడుతుందా లేదా? రామాయణం కిష్కింధకాండలో లక్ష్మణస్వామి అంటాడు, బ్రహ్మగ్నే చ సురాపే చ చోరే భగ్నవ్రతే తథా నిష్కృతి విహితా సిద్ధి కృతజ్ఞో నాస్తి నిష్కృతి అంటాడు. బ్రహ్మగ్నేచ బ్రహ్మహత్య చేసిన వాడికి, దొంగతనం చేసిన వాడికి, సురాపానం చేసిన వాడికి, వ్రతం చేస్తానని నీళ్లు ముట్టుకుని వ్రతం చెయ్యకుండా వ్రతభంగం చేసిన వాడికి కూడా నిష్కృతి ఉందేమో కానీ ఉపకారమును పొంది తిరిగి ప్రత్యుపకారం చెయ్యవలసి వచ్చినప్పుడు ముఖం చాటు వేసి ఉపకారం చెయ్యని వాడు ఎవడున్నాడో వాడు కృతజ్ఞుడు, నిష్కృతి లేదు వాడికి, ఈశ్వరుడు క్షమించడు. మనం కూడా మహోపకారం చెయ్యవలసినటువంటి సమయంగా ఋషులు లెక్కపెట్టినది ఏది అంటే పౌర్ణమి. అందుకే దానికి అంత శక్తివంతం ఆ తిథి. అది మనం చెయ్యవలసిన తిథి. నువ్వు ఎక్కడున్నావన్నదంతా సంబంధం లేదు. నువ్వు ఇన్ని వస్తువులు పట్టుకెడతావు, పెట్టవలసిన అవసరం ఉందని కాలంలో అవసరం అనుకున్నప్పుడు ఒక దీపానికి సంభారాన్ని ఎందుకు పట్టుకెళ్ళలేవు? అంటే నేనేదో నా సొంత గొప్పతనానికి చెప్తున్నానని మీరు అనుకోవద్దు. నిన్నటి రోజున నేను ద్వాదశి తిథి ఏడుకొండల మీద ఉన్నాను. ఓ రావి చెట్టు ఉంది నేను ఉన్నటువంటి గది పక్కన. మూలతో బ్రహ్మరూపాయ మధ్యత విష్ణురూపిణి అగ్రత శివరూపాయ వృక్షరాజాయితే నమః. ఆనందనిలయంలో ఉన్న వెంకటేశ్వరుడు నేనున్న గది పక్కన రావి చెట్టు రూపంలో ఉన్నాడు. ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి దీపం పెడితే ఎంతో, రావి చెట్టు వేళ్ల దగ్గరికి వెళ్ళి నేను దీపం ఉంచితే అంతే. ఓ ప్రమిద నేతిలో ముంచిన ఒత్తులున్న ఇంత డబ్బా, ఓ అగ్గిపెట్టే నువ్వు తెచ్చుకోవలసినవి. ఇన్ని ఇన్ని పంచెలు తెస్తున్నావు, ఇన్ని ఉత్తరీయాలు తెస్తున్నావు, ఇన్ని తువ్వాళ్లు తెస్తున్నావు, ఓ దీపం పెట్టాలి. పెట్టనప్పుడు మనుష్య జన్మకి సార్థక్యం ఏముంది? ఎందుకు ఇంకా మనుష్య జన్మ ఎత్తి ప్రయోజనం ఏమవుతుంది? నా బోటివాడి విషయంలో, నేను మీ బోట్ల గురించి చెప్పట్లేదు. కాబట్టి వచ్చింది తిథి, నువ్వు దాన్ని ఎలా ఉపయోగించుకున్నావు? కాలాన్ని ఉపయోగించుకోవాలి, వాడు సార్థక్యాన్ని పొందుతాడు. కాలమును ఎవడు ఉపయోగించుకున్నాడో వాడే కాలాతీతుడు కాగలడు, వాడే కాలమునందు పుణ్యాన్ని మూట కట్టుకోగలడు, వాడే ఇతర భూతములకు ఉపకారం చెయ్యగలడు. ఒక్కసారి లేచి నిలబడి చీకట్లో ఆ చెట్ల వంక చూసినప్పుడు, ఆ ఇతర ప్రాణుల వంక చూసినప్పుడు, అయ్యయ్యయ్యయ్యో నేను మనుష్యుడిగా పుట్టి శాస్త్రాన్ని గురువుని నమ్ముకున్నాను కాబట్టి శరీరం యొక్క విలువ తెలిసింది. నాలాగే ఆకలున్నా, దాహమున్నా, ప్రత్యుత్పత్తి చేసినా, జరామరణములున్నా, శోకమోహములున్నా పాపం వాటికి తెలియదే.
వాటికి పుణ్యకర్మ అన్న మాటే లేదే. వాటికి నేను ఉపకారం చెయ్యగలిగిన రోజు అంటూ ఉంటే ఇదొక్కటే. ఇవ్వాలే నా నుండి ఆ శక్తి ప్రసరిస్తుంది. నేను ఒక్క దీపం పెట్టలేనా? దీపం పెట్టడం కాదు, దీపం పెట్టి పరమేశ్వరుణ్ణి ప్రార్థన చెయ్యాలి ఆ శ్లోకంతో. నీకు రాలేదు, ఒక కాగితం మీద రాసుకో, రాసుకుని ఆ శ్లోకం చదువు. ఒకవేళ నా నువ్వు అలా చెప్పుకుంటూ పోతే నాకు ఆ శ్లోకం ఎక్కడ వస్తుంది అంటావా? రేపటి రోజున ఇక్కడ ఓ నల్ల బోర్డు పెట్టి శ్లోకం పెడతారు, వచ్చి కాగితం మీద రాసుకో, రాసుకుని చక్కగా పౌర్ణమి నాడు చదువుకో. కాబట్టి కీటాపతంగాహ మశకాశ్చ వృక్షాః జలే స్థలే యే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం శపచాహి విప్రాః. అంత గొప్ప తిథిసుమా జాగరూకుడవు కా, ఇతరులకు ఉపకారం చేసి తరించడం నేర్చుకో. ఇది జాతి యొక్క ప్రధానమైన లక్షణం. శ్రీరామాయణంలో సుందరకాండలో స్వామి హనుమ వెళ్ళిపోతుంటే మైనాక పర్వతం సముద్రంలోంచి పైకి లేచి అంటుంది, నేను పైకొస్తే ఇంద్రుడు నా రెక్కలు తరిగేస్తాడు నాకు తెలుసు, అయినా నేను పైకి ఎందుకు వచ్చానో తెలుసా? విపత్యమమ శృంగేషు విశ్రమస్వ యథాసుఖం. కాసేపు నా శిఖరముల మీద దిగి ఇంత తేనె తాగి రెండు పళ్ళు తిని విశ్రమించి వెళ్ళవయ్యా హనుమ. ఎందుకు అడుగుతున్నానో తెలుసా? నా రెక్కలు తరిగేసినా సరే ఇంద్రుడు. కృతీచ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతనః. ఎంత గొప్ప మాటండి, ఋషివాక్కు ఋషివాక్కే. కృతీచ ప్రతికర్తవ్యం, ఉపకారము చేసిన వాడికి ప్రత్యుపకారము చెయ్యడము, ఏష ధర్మ సనాతనః. హిందూ మతము ఇది కాదు అసలు ఈ ధర్మానికి పేరు. హిందూ మతం అన్న పేరు అన్వయం కాల, సనాతన ధర్మము దీని పేరు. దీని పేరేమి? సనాతన ధర్మము. ఎప్పుడుంది? ఈశ్వరుడు ఎప్పుడో అప్పుడుంది ఈ ధర్మం కూడా. అందుకే వేద ధర్మం. వేదం ఎప్పుడుంది? ఈశ్వరుడు ఎప్పుడున్నాడో అప్పుడుంది. వేదం అంటే ఆయన మాట. మాట ఎప్పుడు ఉంటుంది? ఊపిరి ఉంటే ఉంటుంది. నేను మాట్లాడాలి, ఏది ఆధారం? ఊపిరి తీస్తే మాట్లాడాలి. ఊపిరి తీస్తూ మాట్లాడండి కోటేశ్వరారంటే సంభవం కాదు. ఊపిరి తీసిన తరువాత తీసిన ఊపిరిని వాక్కుగా మార్చాలి. ఈశ్వరుడు కూడా వేదాన్ని చెప్పాడు, అంటే ఇలా బ్రతకండని మాట చెప్పాడు. ఇప్పుడు ఆ మాట ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన ఊపిరి వాక్కుగా మారింది. ఊపిరికి వ్యక్తికి అభేదం. నాకు నా ఊపిరికి భేదం ఉంటుందా? ఉండదు. ఊపిరి ఉన్నంత కాలం నేనున్నాను, ఊపిరి లేకపోతే నేను లేను. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్ఛతి కుశలంగేహే గతవతి వాయో దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే అంటారు శంకర భగవత్పాదులు. ఈశ్వరుడి ఊపిరికి ఈశ్వరుడికి అభేదం. అప్పుడు వేదం ఎప్పుడుంది? ఈశ్వరుడు ఎప్పుడున్నాడో అప్పుడుంది. అది అపౌరుషేయం, ఒకళ్ళు రాయలేదు, ఆయన ఇచ్చాడు. ఋషులు ద్రష్టలై విన్నారు. శృతి చెవి ప్రధానంగా స్వరంతో పరంపరాగతంగా శిష్యులని ఒకళ్ళ నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి అలా స్వరప్రధానంగా కొనసాగి వెడుతోంది. అందుకే ఘన జట అంత జాగ్రత్తగా వేదాన్ని రక్షించారు.
ఇప్పుడు ఆ భగవంతుని చేత ఇవ్వబడినటువంటి వేదము ఆయన కన్నా భిన్నం కానట్టే ఆయన ఆయన ఊపిరి రెండు వేరు కావు, ఒక్కటే. అలాగే ఆ పరమేశ్వరుడు చెప్పిన మాట ఏది ఉన్నదో అది పరమ ప్రమాణము. ఏష ధర్మ సనాతన, ఇది సనాతనమైన ధర్మము. సనాతనము ఎవరు? సనాతనము ఈశ్వరుడు. ఆయన ఎప్పుడున్నాడో ఈ ధర్మం అప్పుడుంది. ఇది కొత్తగా ఒకప్పుడు వచ్చింది కాదు, దీనికి పేరు లేదు. పేరు ఎప్పుడు అవసరం అవుతుందండి? నాతో గోపాలకృష్ణ గారు అంటే ఒక ఆయన పలుకుతూ ఉంటారు ఎప్పుడు నాతో వచ్చి. నేను తిరుపతి పట్టణానికి వచ్చిన తర్వాత ఇంకో ఇద్దరు గోపాలకృష్ణ గారు కూడా ఉన్నారనుకోండి. అక్కడ గోపాలకృష్ణ గారు అన్నాను అనుకోండి, ముగ్గురు లేచి ఏమండి అన్నాను అనుకోండి, కాకినాడ గోపాలకృష్ణ గారు అనాలి నేను. ఎందుకని ఇంకో ఇద్దరు కూడా ఉన్నారు కాబట్టి. ఒక గోపాలకృష్ణ గారే ఉన్నప్పుడు అసలు నేను గోపాలకృష్ణ గారు అనాలి తప్ప కాకినాడ గోపాలకృష్ణ గారు అనవలసిన అవసరం ఏముంది? ఈ ధర్మానికి పేరు అవసరం లేకపోయింది, ఎందుకంటే ఇది ఒక్కటే ఉంది ఒకప్పుడు, ఇంకొకటి లేదు. అందుకని సనాతన ధర్మము ఈశ్వరుడు ఎప్పుడున్నాడో అప్పుడుందంతే తప్ప దీనికి ప్రాతిపదిక వేదం. అందుకే వేదము ప్రమాణము, వేదము వినా వేరొకటి ప్రమాణము కాదు. అందుకే వేదాన్ని నమ్మి బ్రతుకుతారు. అటువంటి దాంట్లో ఏష ధర్మ సనాతన, అది ఋషివాక్కు. ఇది సనాతనమైనటువంటి ధర్మమయ. ఏది సనాతనమైన ధర్మము? కృతీచ ప్రతికర్తవ్యం. ఉపకారము చేసిన వాడికి ప్రత్యుపకారం చెయ్యడం ఈ సనాతన ధర్మం యొక్క జీవగర్ర. నువ్వు ఈ సమస్త భూతముల నుండి ఉపకారం పొందుతున్నావు. మనుష్యుని యొక్క జన్మయందు ఒక విశేషం ఉంటుంది. ఒక గాడిద ఉందనుకోండి, బరువులు మోయడానికి ప్రసిద్ధి. ఒక గుర్రం ఉందనుకోండి, దౌడు తీసి కొండలెక్కుతుంది. ఒక కుక్క ఉందనుకోండి, విశ్వాసంతో ఒక ఇంటిని కాపలా కాస్తుంది. ఒక చామరీంద్రగం ఉందనుకోండి, దాని తోకలోంచి వచ్చిన వెంట్రుకలు కుచ్చు కట్టి ఈశ్వరుడికి ఇలా చూపించి ఒక్కసారి సేవ చేస్తే అలసట తీరుతుంది. ఒక నెమలి ఉందనుకోండి, పింఛం విప్పి నృత్యం చేస్తుంది. ఒక పాము ఉందనుకోండి, పడగ విప్పి ఆడుతుంది. ఒక రామచిలుక ఉందనుకోండి, పలుకులు నేర్పితే పలుకుతుంది. ఒక మనుష్యుడు ఉన్నాడనుకోండి, తనకిచ్చిన విభూతి కాదు, అన్ని జీవుల విభూతిని తనకి వాడుకుంటాడు. ఏనుగు దంతాన్ని పీకి ఇంట్లో పెట్టుకుని అనుభవిస్తాడు. గుర్రం మీద ఎక్కి కూర్చుని దాని దౌడు ఆధారంగా తాను లక్ష్యాన్ని చేరుతాడు. ఒక గాడిదని తీసుకొచ్చి బరువు దాని మీద పెట్టి తాను చేతులు ఊపుకుంటూ నడుస్తాడు. ఒక కుక్కని పెంచి ఊళ్ళో లేనప్పుడు తన ఇంటిని చోరుల నుంచి రక్షించుకుంటాడు. ఒక నెమలిని తెచ్చి ఇంట్లో పెట్టుకుని ఆ నెమలి నృత్యం చేస్తుంటే తాను సంతోషిస్తాడు. ఒక పక్షి ఎగిరినట్టు విమానంలో తాను ఎగురుతాడు. ఒక చేప నీటిలో వెళ్ళినట్టు తాను ఓడలో నీటిలో వెడుతున్నాడు. ఇన్ని ప్రాణుల యొక్క విభూతిని తన యొక్క సుఖానికి మనుష్యుడు వాడుకుంటున్నాడు. వాడుకుంటున్నవాడు మిగిలిన భూతాలకు ఉపకారం చేయవలసిన అవసరం లేదా? ప్రత్యుపకారం చెయ్యొద్దా? అలా ప్రత్యుపకారం చెయ్యాలని ఆర్తి పొందితే దానికి ఆలంబనమే పౌర్ణమి.
ఆనాడు నేను ఈ జన్మ ఎత్తినందుకు ఇన్నిటి ఉపకారాన్ని నేను పొందితే వాళ్ళకి నేను ఉపకారం చెయ్యాలి. అది దీపం. నాలో పొందినటువంటి భావన బయట ప్రకాశిస్తే, నేను ప్రార్థన చేసి అడిగితే నాకు కంఠం ఉంది కాబట్టి ఆనాడు ఆ పౌర్ణమి విశేషమైనటువంటి పౌర్ణమి కాదు. కాదు అంటే దాని ఉద్దేశం నీ చెప్పింది కాదు అని కాదు, అంతే కాదు అని అన్వయం చేసుకోవాలి, అంతేకాని కాదు అంటే కాదు అని అర్థం చేసుకోకూడదు. జ్వాలాతోరణం ఉత్సవం. జ్వాలాతోరణం ఎందుకు చెయ్యాలి? నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం అని పేరు. అది పరమశివుడు అంటారా, విష్ణు అంటారా? తత్వమనందు ఇద్దరి యొక్క లక్షణం ఒకటే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం. ఆపద వస్తున్నప్పుడు మనకి తెలియదు ఆపద వస్తోందని. ఆపద కలుగుటకి విచిత్రము అంటాడు భీష్మాచార్యుల వారు భాగవతంలో. మనకి తెలియకుండా ఉపద్రవం ముంచుకొస్తుంది. ముంచుకొచ్చి నా దగ్గర ఉన్నటువంటి ఉపకరణముల చేత నేను తప్పించుకోలేకపోతే దాన్ని ఆపద అని పిలుస్తారు. నేను ఓ వెయ్యి రూపాయలు కావలసి వచ్చాయనుకోండి, గబగబా వెళ్ళి బ్యాంకు మూసేసిన ఏటీఎం కార్డు మీద వెయ్యి రూపాయలు తెచ్చుకోగలను. నేను అలా నడిచి వెళ్ళిపోతుంటే గభాల్లో ఓ త్రాచుపాము వచ్చి పడగ విప్పింది అనుకోండి, నేను ఎలా తప్పించుకుంటాను? ఇప్పుడు తప్పించుకోవడానికి అయ్యా నేను ఉపన్యాసం చెప్పానండి, నేను ఏదో ధర్మం కోసం పాటుపడాలనుకుంటున్నానండి, నేను ఎప్పుడూ ఎవరి జోలికి వెళ్ళలేదండి, లేకపోతే నేను ఇంత చదువుకున్నానండి, లేకపోతే ఇదిగో నేను ఈ ఉద్యోగం చేస్తున్నానండి, నాకింత డబ్బు ఉందండి, మీరు ఏం పట్టుకొచ్చి పెడితే పాము ఆగుతుంది? ఆగదు. కానీ పాము ఇలా పడగ విప్పితే దాని పడగ కింద మీ పాదం ఉండగా ఇలా చూసినటువంటి పాము పాదాన్ని కొట్టకుండా వెనక్కి పడగ తీసి దింపి వెళ్ళిపోవాలంటే అప్పుడు ఈశ్వరానుగ్రహం ఉండాలి. అదొక్కటే తరుణోపాయం. అందుకని మన ప్రయత్నం చేత మనం తప్పుకోలేనిదేదో అది ఆపద. అద్భుతంగా వర్ణిస్తారు భాగవతంలో. ఉపపాండవులు ఐదుగురు ఒక్కసారి చచ్చిపోయారు. ఒక్క రాత్రి చంపేశాడు అశ్వత్థామ. ఏడిచింది పాపం ద్రౌపదీదేవి. ఉద్రేకంబునరారు శస్త్రధరులై యుద్ధావనింలేరు కించి ద్రోహంబును నీకు చేయ్యరు బలోచ్చేకంబునం చీకటిన్ భద్రాకారుల చిన్ని పాపల రణ ప్రౌఢ క్రియాహీనులన్ నిద్రాసక్తుల సంహరింపనకటా నీ చేతులు ఇట్లాడెనో అని ఏడిచింది. ఐదుగురిని చంపేశాడు. ఈ మాట భీష్మాచార్యులు వారికి చెప్పారు. ఆయన అంపశయ్య మీద ఉన్నాడు. మహాత్ముల మాటలు మహాత్ముల మాటలే. ఆయన అన్నాడు, రాజట ధర్మజుండు, సురరాజసుతుండట ధన్వి, శాస్త్రబోద్బీజకమైన గాండీవము విల్లుయట, సారథి సర్వభద్ర సంయోజకుడైన చక్రియట, ఉగ్రగదాధరుండు భీముడయ్యాజికి తోడువచ్చునట, ఆపద కల్గుటకి ఏమి చిత్రమో అన్నాడు.
ఇప్పుడు దుర్యోధనుడు కాదు పరిపాలిస్తున్నది, దుర్యోధనుడు మడిసిపోయాడు కురుక్షేత్రంలో. ధర్మరాజు గారు ఇప్పుడు గెలిచి ఉన్నాడు, ఆయనది భూమండలం. రాజట ధర్మజుండు, తమ్ముడు దేవేంద్రుడు కొడుకు, పట్టుకునేది గాండీవం అర్జునుడు. వాళ్ళకి సారథి సర్వలోకములకు రక్షణ ఇవ్వగలిగిన కృష్ణ భగవానుడు, సర్వభద్ర సంయోజకుడైన చక్రియట. ఉగ్రగదాధరుండు భీముడై యాజికి తోడు వచ్చునట. ఎప్పుడూ గదాదండాన్ని ఇలా తిప్పుతూ ఉండేటటువంటి ఉగ్రమూర్తి భీమసేనుడు ధర్మరాజు గారికి తమ్ముడు. ఐదుగురు కొడుకులు ఒక్క రాత్రి అలా చచ్చిపోయారు. ఆపద కల్గుటకి ఏమి చిత్రము, తప్పించుకోగలిగారా? అది ఆపద. ఆపద గడువంబెట్టన్ ఓపి శుభంబైన దాని నొడగొప్ప అంటారు భారతంలో. నిన్ను చూపే చనీయ మహాత్మ అంటాడు ధర్మరాజు. అది అబ్బా ప్రార్థన అంటే, నివేదన అంటే అది. కాబట్టి అదిగో ఆ భగవంతుని యొక్క అనుగ్రహం చేత మాత్రమే ఆపదలు తప్పుతాయి. ఆపద వస్తున్నప్పుడు వస్తోందని మనకి తెలియదు, వచ్చిన తర్వాత తప్పుకోవడం మనకి తెలియదు. ఈశ్వరుడు ఏం చేస్తాడు? భక్తితో ఉన్నవాడి ఆపదని తీసేస్తాడు. దొంగ అంటే మనకి తెలియకుండా చేసేవాడు. మనకి తెలియకుండా చేసేస్తే దొంగతనం అంటారు. మనకి తెలియకుండా మనకు వస్తున్న ఆపదని తీసేస్తాడు మనం ఆయన్ని నమ్మి ఉంటే. ఆపదామపహర్తారం నమశివాభ్యాం అశుభాపహాభ్యాం తీసేసి దాని స్థానంలో మరేదో ఒకటి ఇవ్వాలి కదా. అందుకని ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం, సంపదలన్నీ ఇస్తాడు. లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం, అటువంటి రామానికి నమస్కారం మళ్ళీ మళ్ళీ. అలా పరమశివునికి నమస్కారం. మూర్తి సబ్రహ్మ శివస్స హరిస్తేంద్ర సోక్షర పరమస్వరాట్. పైన స్థూల రూపంతో ఎందుకు బెంగపెట్టుకోవడం? తత్వతః ఏదైనా ఒకటే రూపం. అటు క్షీరోదన్నత్ ప్రదేశే చిటిమణి విలసత్సైకతే ముక్తికానాం మాలాక్లుప్తాసనస్థ స్ఫటికమణి విధైర్ముక్తికైర్మండితాంగ్రహ శుభ్రైరభ్రైర్గభ్రైర్పరివిరచితైర్ముక్త పీయూష వర్షైః ఆనందీన పునీయాత్తరినలిన గదాశంకపాణిర్ముకుందః భూపాదౌ యస్య నాభి వీరసురనలచంద్ర సూర్యౌ చ నేత్రే కర్ణావాసా శిరోద్యౌః ముఖమవిదహనో యస్య వాస్తేయమబ్ధి అంతస్థం యస్య విశ్వం సురణ సురనరకగో భోగి గంధర్వదైత్యైః చిత్రం రమ్యతే తం త్రిభువనవపుషం విష్ణుమీశం నమామి అని విష్ణు సహస్రం చదివితే నమస్కారం చేస్తున్నాం. అదే పరమశివుడి గురించి చెప్తే అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్విశలంబు నీయుర్పురసన జలేశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలదులు చదలు శరము సర్వౌషధులు రోమచయము శల్యంబులద్రులు మానసమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మసమితే హృదయము హాస్య పంచకముపనిషదాహ్వయంబైన నీరూపు సరసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతి అయ్యొప్పు ఆద్యమగుచు అన్నాం. ఏమిటి తేడా రెండిటికి?
రెండుగా కనబడి ఒకటవుతుంది. మూడు మూర్తులకు మూడు లోకములకు మూడు కాలములకు మూలమొగుచు భేదమొగుచు తిరిగి అభేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే పాలనయన అంటారు పోతన గారు. ఎన్నోగా కనబడి చిట్ట చివరికి ఒకటిగా మారడం ఈశ్వరుడి యొక్క తత్వం జ్ఞానం చేత. అటువంటి ఈశ్వరుడు ఇవ్వగలిగినది ఏది అంటే ఆపదలు తీసేస్తాడు, సంపదలను కృప చేస్తాడు. ఇంత గొప్పవాడు పరమేశ్వరుడిని తెలుసున్న ఆయన పాదములను మనం చేరకుండా అప్పటికప్పటికి ఏదో ఒక సుఖాన్ని అపేక్షించి ఈశ్వరుడు ఇలా పొందవద్దు అని చెప్పినప్పటికీ కూడా మార్గంతో సంబంధం లేకుండా సుఖాన్ని అపేక్షిస్తాం, అది పాపము. మార్గంతో సంబంధం లేదు, పొందావా లేదా అదొక్కటే, దానికి పాపమని పేరు. అదే రాముడైతే నేను పొందానా లేదా కాదు, మార్గంలో వెళ్ళానా లేదా ఇది ప్రధానం, అది ధర్మము, అంతే తేడా. రాముడికి సుఖం కావాలా మార్గం కావాలా? మార్గం కావాలి. రాముడికి సుఖం ఒక్కటే కావాలనుకోండి, ఏదో ఆయన అనుకున్న పని అయిపోవాలనుకోండి, అసలు రామాయణంలో సుందరకాండ యుద్ధకాండ అక్కర్లేదు. కిష్కింధకాండలో వాలితో స్నేహం చేస్తే చాలా అయిపోయింది, సీతమ్మ వచ్చేస్తుంది.